సిక్స్ మంత్స్గా టూ వీలర్ అఫెన్సెస్ జరుగుతున్నాయి వాటి గురించి మా ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ రుబిన్ ఆధ్వర్యంలో స్పెషల్ టీము కొవ్వూరు సిఆర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో భాగంగా కొవ్వూరుకు చెందిన బైక్స్ అలానే నెల్లూరు రూరల్లో పిఎస్ సంబంధించిన బైక్స్ అలానే ఉచ్చి ముత్తుగూరు నెల్లూరు టౌను కాళహస్తి அல்ல திருப்பதி ஜி லாக்கு சந்தினம் நெல்லூர் ஜி லாக்கு சந்திச்சு பதக்கொண்டு பள்ளு அல்ல நெல்லூர் ஜிபி ஒரு நாலு பில்லு மொத்தம் பதிஹேந்து பண்ணி மாவூர் சிஆர் ஆதர டிமு சிசிஎஸ் டிம் ப்ளஸ் ஓர் எஸ்ஆர் டிமு வீட்டின இன்ஃபர்மேஷன் கேரூருக்கு செஞ்ச முகூரு கந்தம் செட்டி ரவீந்திர ஷேக் கர்மல்லா కడి కడిముడి నాగరాజు ఈ ముగ్గురిని అదుపులో తీసుకుని ఇంట్రాగట్ చేయడం జరిగింది వీరి దగ్గర నుంచి వీరి కన్ఫెషన్ స్టేట్మెంట్ వేస్ చేసుకుని పదిహేను బళ్ళు వీళ్ళు చెప్ చేసిన వేరియస్ ప్లేసెస్లో ఆ పదిహేను బళ్ళు అవి స్కూటీసు అలాంటి స్వాధీన పలుచుకొని ఈ ముగ్గురిని ఈరోజు రిమైండ్ చేయడానికి రెడీ చేయడానికి ఉన్నారు తర్వాత ఈ మూడు బళ్ళు ముగ్గురు అప్ కలిసి టోటల్ ఫిఫ్టీన్ వెహికల్స్ని స్వాధీనం పరుచుకున్నారు వీరి దగ్గర నుంచి వీళ్ళు కన్ఫెషన్ వేస్ట్ చేసుకొని ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పడం ఏంటంటే ఈ టూ వీలర్ అఫెన్సెస్ మెయిన్ ఇళ్ళ ముందు పెట్టి ఇంటి యజమానులు నిర్లక్ష్యంగా కొంత కావచ్చు కొంత జాగ్రత్తలు తీసుకోవడంలో కొంత అలసత్వం కావచ్చు వీటి వల్ల అఫెన్సెస్ జరుగుతూ ఉన్నాయి ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే టూ వీలర్ అఫెన్సెస్ జరగకుండా ఉండాలంటే ఇంటి యజమానులు లోపల పెట్టుకొని దానికి ప్రాపర్ లాకింగ్ సిస్టమ్ పెట్టుకుంటే అఫెన్సెస్ జరగకుండా ఉండి ఎందుకంటే ఎంతో కష్టంతో మా కొవ్వరు సిఈ గారు ఎస్ఐ గారు అధికారులు ఉన్న క్రైమ్ పార్టీ ఈ పదిహేను బళ్ళని స్వాధీన పరచుకోవడం ద్వారా ఈరోజు మా ఎస్పీ గారు వారందరినీ అభినందనలు తెలియజేయడం జరిగింది వీరందరికీ రివార్డును ప్రకటించడం జరిగింది మంచి ఎఫర్ట్స్ చేసినందుకు ఎస్పీ గారు వీరి మా కూగురు సిఈ గారు అలానే కొవ్వూరు ఎస్ఐ గారు క్రైమ్ పార్టీని అభినందిస్తూ రివార్డు ప్రకటించడం జరిగింది వీళ్ళ ఈ ముగ్గురు ముద్దలని ఈరోజు మ్యాజిస్ట్రేట్ ద్వారా హాజరుపెట్టి రేపు మార్నింగ్ కల్లా రిమాండ్ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ